ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించిన మరొక సమయాన్ని బట్టి దేవాది దేవుణ్ణి ఎంతగానో స్తుతించుకుంటూ ప్రభు పెరట పరమతండ్రికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. మరొకసారి మీ ముందుకు ఈ విధంగా వచ్చి దేవుని విషయాలను తెలియపరచడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దేవుని మాటలు వినడానికి సిద్ధపడుతున్న మనమందరము మొదటగా ఆయన పాదాలు పట్టుకొని చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయచేసి అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థనతో దేవుని మాటలు వినడానికి మనందరం సిద్ధపడదాం. ప్రేమ కలిగిన పరలోకముందున్న కన్న తండ్రి దేవా, తండ్రి అనడానికి కూడా యోగ్యత లేని అల్పులమైన మాయడల మీ అపురూపమైన అమూల్యమైన కృపను ప్రేమను చూపిస్తూ మరొకసారి మీ విలువైన విషయాలను నేర్చుకునే అవకాశమును మా జీవితాలకు మీరు ప్రసాదించిన దానిని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు మీకే చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో మీ పాదాల చెంతకు చేరి శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథంలోనికి మేము ప్రవేశించి ఉన్నతమైన విలువైన మీ విషయాలను పరిశీలించుండగా, వినడానికి సిద్ధపడుతుండగా మీరే మాతో మాట్లాడమని వేడుకుంటున్నాను. మీ మాటలు ఎంతో గొప్పవి. అవి మా లోపల నాటబడిన మా ఆత్మను రక్షించే శక్తి కలిగినవి మీ మాటలు. అటువంటి మాటలను మీరు మాకు అందిస్తున్నారంటే మేము ఎంతగానో మీ మాటలకు విధేయత కలిగిన వారమై, మీ మాటలను హృదయంలో దాచుకునే బాధ్యత కలిగిన వారమై మీ యొక్క మాటలను ఆలకించే కృప దయచేయమని వేడుకుంటూ వింటున్న వారందరికీ మంచి ఆసక్తి దయచేయండి. వింటున్న మాటను అనుసరించి జీవించే కృప ప్రసాదించమని వేడుకుంటూ ఈ ప్రార్థన విన్నపములన్నీ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడిచ్చిన ఈ చక్కటి సమయంలో ఈరోజు కూడా ఒక చక్కని విషయాన్ని మనం నేర్చుకుందామండి. ఈరోజు మనం వినబోతున్న అంశం ఏమిటంటే దేవునికి ప్రియులెవరు? మళ్ళా చెప్తున్నానండి, దేవునికి ప్రియులెవరు? ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి ప్రియులెవరు అనే ఈ విషయాన్ని ఈ మాటలు వింటున్న మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం అందరము దేవునికి ప్రియులుగా మారాలి. ఎందుకు దేవునికి మనం ప్రియులుగా మారాలి అంటే, దేవుడు మనల్ని ప్రేమించిన విధానాన్ని, దేవుడు మనకు చేస్తున్న సహాయాన్ని మనం పరిశీలిస్తే దేవాది దేవునికి మనము కూడా ఉన్నతంగా బ్రతికి ఆయనకు తగిన పిల్లలుగా జీవించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దేవునికి ఎలా అయితే ఆలోచనలు ఉన్నాయో మనము కూడా అలాంటి ఆలోచనలు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. ప్రియులు అని ఎలాంటి వారిని అంటారు? ఇగో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మనుషుల నోట వింటాం, వీళ్ళు మాకు చాలా ప్రియమైన వారండి, వీళ్ళు నాకు చాలా దగ్గర వారండి, వీరు ఉన్నట్లుగా నాతో పాటు ఎవ్వరూ లేరండి, మా మధ్య ఉన్న బంధం చాలా గొప్పదండి అని మనుషులు మాట్లాడుతూ ఉంటారు. ప్రియులు అంటే ఎలాంటి వారిని మనం ప్రియులు అని అంటాము అంటే, మన ఉద్దేశాలు నెరవేర్చిన వారిని, మనకు నచ్చే పనులు చేసేవారిని, ఎంతవరకు మనము వారి యొక్క క్రియలను బట్టి సంతోషించే విధానంగా బ్రతికే వారిని మనకు ప్రియులు అని అంటాం. ఎలాంటి వారిని పడితే అలాంటి వారిని ఇతడు నాకు మంచి ప్రియమైన వారని మనము అనము, వారిని మనం అలాగూ భావించం. మన ఇష్టాలను నెరవేర్చిన వారు, మనకు అనుకూలంగా బ్రతుకుతున్న వారిని, మనకు సహాయపడాలని ఇష్టపడిన వారు, మనకు మేలు చేసేవారిని మనము ప్రియులుగా భావిస్తాం. అంతేగాని మనల్ని ఎప్పుడు తిడుతూనే ఉండి ఎప్పుడు వీడు నాశనం అవుతారా అని మన నాశనాన్ని కోరే వారిని మనం ప్రియులు అనం, మనం విరోధులు అంటాం. అయితే ప్రియులు అని ఎవరిని అంటామంటే మన ఇష్టాలను తెలుసుకున్న వారిని, మన కోసం ఆలోచిస్తూ మనకు నచ్చిన పనులను చేసేవారిని ప్రియులు అంటాం. మనుషులకు మనిషి ప్రియుడైతే అంతగా మనం ఆలోచించే అవసరం లేదు. కానీ దేవునికి మనుషులలో ప్రియులైన వారెవరు, ఎలాంటి వారు ప్రియులవుతారు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకోవాలి. ఈ యొక్క సందర్భంలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీరు దేవునికి ప్రియులేనా? మీరు దేవునికి ప్రియమైన వారేనా? ఆలోచించండి. దేవునికి ప్రియులైన వారిగా ఎందరు బ్రతుకుతున్నారు మనుషులలో? మనుషులలో దేవునికి ప్రియులైన వారు ఎందరున్నారు అసలు? అలా మనం ఆలోచిస్తూ వెళ్తే సమాజము ఎలా ఉన్నదో మనందరికీ తెలుసు. బైబిల్లో మాత్రం దేవునికి ప్రియులైన వారు కొందరున్నారండి. అలాంటి వారి జీవితాన్ని మనము పరిశీలిస్తూ ముందుకెళ్తే మనం కూడా దేవునికి ప్రియులుగా మారే అవకాశాలు ఉంటాయి. దేవునికి వారు ఎలా ప్రియులయ్యారు, ఎలాంటి వారు ఎలా ప్రియులయ్యారు, వారు ఏ పని చేయడం వలన దేవుడు వారిని ప్రియులుగా ఎంచుకున్నాడు అనే విషయాన్ని మనం నేర్చుకుంటే మనము కూడా అదే విధంగా మన బ్రతుకును ముందుకు తీసుకెళ్ళి మనం కూడా దేవునికి ప్రియులైన వారుగా మారచ్చు. ముందుగా బైబిలులో దేవుడు తనకు ప్రియులుగా ఎంచిన వారిలో ఎవరున్నారు అనేది మనం మొదటిగా ఆలోచిస్తే, మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒక వచనాన్ని చదవండి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుదాం చూడండి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే, అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. చూడండి, ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారంటే యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబు గారితో మాట్లాడుతున్నాడు. ఇలాగు సెలవిస్తున్నాడు అని చెబుతూ, ఇలాగు దేవుడు మాట్లాడుతూ నాలుగో వచనానికి వచ్చేటప్పటికి దేవుడు ఏమని సెలవిస్తున్నాడు, ఏమని యాకోబు గారితో మాట్లాడుతున్నాడు అనేది మనం చూడగలిగితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూడండి. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ప్రియమైన దేవుని పిల్లలారా చూడండి, దేవుడు యాకోబు గారితో మాట్లాడుతున్నాడు. యాకోబు గారితో మాట్లాడుతున్న దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? యాకోబు, నీవు నా దృష్టికి ప్రియుడవు అంటున్నాడు. చూడండి, దేవుని దృష్టికి యాకోబు గారు ఎవరంట? ప్రియుడు. మరి మనం యాకోబు గారు దేవుని దృష్టికి ప్రియుడంట. ఇంత గొప్ప మాట అండి అసలు. ఇది స్వయంగా ఎవరు చెబుతున్నారంటే దేవుడు చెబుతున్నాడు. దేవుడే యాకోబు గారితో మాట్లాడుతూ, యాకోబు నీవు నాకు ప్రియుడవయ్యా అంటున్నాడు. ఇది చిన్న విషయం అంటారా? చాలా గొప్ప విషయం. దేవునికి ప్రియుడిగా యాకోబు గారు మారారు. ఈ సందర్భంలో మనం ఆలోచిస్తానండి, యాకోబు గారు దేవునికి ప్రియుడు కదా, మరి మనం మనం దేవునికి ప్రియులమేనా? అలా ఆలోచిస్తూ వెళ్తే నిజంగా యాకోబు గారిలాగా మనం దేవునికి ప్రియులం కావాలా? యాకోబు గారు దేవునికి ప్రియుడు అంటున్నాడు. అది కూడా యాకోబు గారు చెప్పడం కాదు, దేవుడే చెబుతున్నాడు. యాకోబు గారితో దేవుడే చెబుతున్నాడు, యాకోబు నీవు నాకు ప్రియుడవు, నా దృష్టికి నీవు ప్రియుడవయ్యావయ్యా అంటున్నాడు. ఈ విషయాన్ని నీ గురించి నా గురించి దేవుడు చెప్పగలడా? చెప్పగలడండి? ఆయన చెప్పే స్థితిలోనికి మనం వెళ్ళామా? ఆయన మన కోసం ఈ ఇలాంటి మాటలు చెప్పే పరిస్థితి మన జీవితంలో కనబడుతుందా? ఆలోచించండి. మనము దేవుని దృష్టికి ప్రియులుగా మారాలంటే యాకోబు గారు దేవుని దృష్టికి ప్రియుడిగా ఎలా మారాడో మనం తెలుసుకోవాలి. ఆయన ఎలా మారాడో తెలుసుకుంటే అదేవిధంగా మనం జీవిస్తే నిన్ను నన్ను చూసి కూడా దేవుడు అంటాడు, మీరు నా దృష్టికి ప్రియులు అంటాడు. అయితే ఆయన ఏం చేసి దేవుని దృష్టికి ప్రియుడయ్యాడు అనే విషయాన్ని మనం చూస్తేనండి, తన కుటుంబ పరిస్థితిని మనం చూస్తే యాకోబు గారు తన కుటుంబాన్ని దేవునిలో చక్కగా కట్టుకునే ప్రయత్నం చేశాడు. దేవుని కోసం అనేక బలిపీఠాలను కట్టాడు. ఆయన తన జీవితంలో దేవుని గో ఆలోచనలను తెలుసుకున్న తర్వాత నుంచి తన జీవితం అంతా దేవుని కోసమే గడిపాడు. మునుపటి ప్రవర్తనను విడిచిపెట్టాడు. యాకోబు నుంచి ఇజ్రాయేలుగా మార్పు చెందాడు. మార్పు చెందిన నాటి నుంచి ఏ రోజు దేవునికి వ్యతిరేకంగా ఆయన బ్రతకలేదు. బ్రతకని ఆయన దేవునికి ఎంతో ఉన్నతమైన మహిమను తెప్పించాడు. చాలా గొప్పగా బ్రతికాడు దేవునికి. తన కుటుంబాన్ని దేవునిలో బ్రతికించడం కోసం కష్టపడ్డాడు. దేవుని పని చేయడానికి ఆయన ఎంతో కష్టపడ్డాడు.
దేవుని కోసం అనేక బలిపీఠాలను కట్టించాడు. ఇలా కట్టించి తన యొక్క పితరులు అనుసరించిన దేవునిని అనుసరించాడు కాబట్టి యాకోబు గారు దేవునికి ప్రియుడయ్యాడు. ఇలా మనం ఆలోచిస్తే తన కుటుంబాలను చక్కగా కట్టుకున్నారు. యాకోబు గారు నిలబడ్డాడంటే దానికి కారణం ఎవరంటే తన తండ్రి అయిన ఇస్సాకు గారు. ఇస్సాకు గారు తన కుటుంబాన్ని ఎంత చక్కగా నడిపించాడంటే, ఇగో యాకోబు గారు భక్తిలో ఉన్నాడంటే దానికి కారణము ఇస్సాకు గారు, ఇస్సాకు గారు భక్తిలో ఉన్నాడంటే దానికి కారణము అబ్రహాము గారు. తన పితరుల క్రమాన్ని మనం పరిశీలిస్తూ వస్తుంటే కుటుంబాలను భక్తిలో పెంచుకోవడం కోసం వీరు ఎంతగానో ఆలోచిస్తున్నారని మనకు అర్థమవుతుంది. అంటే తామొక్కడే దేవునిలో బ్రతకడం కంటే తన కుటుంబం అంతా దేవునిలో బ్రతకడం చాలా ముఖ్యమని ఆలోచించి అది తన జీవితానికి చాలా మేలని ఆయన తెలుసుకొని కుటుంబాలను దేవునిలో పెంచడం కోసం కష్టపడుతున్నారంటే వీరి ఆలోచన దేవునికి చాలా బాగా నచ్చేసిందండి. అందుకనే దేవాది దేవుడు అబ్రహాం గారిని, ఇస్సాకు గారిని, యాకోబు గారిని మన ముందు పెడుతూ ఏమని తెలియజేస్తున్నాడు అనుకున్నారు? ఆ దేవాది దేవుణ్ణి ఈ ప్రపంచానికి పరిచయం చేసుకోవడం కోసం ఎవరిని ఆయన ఉపయోగిస్తున్నాడు మనందరికీ తెలుసు కదా. ఆయన అంటున్నాడు కదా, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని ఆయన ఈ లోకానికి పరిచయం చేసుకుంటున్నాడు. అంత గొప్పగా బ్రతికారు వాళ్ళు. అందుకనే దేవుని దృష్టికి ప్రియులయ్యారు. ఒకసారి దేవాది దేవుడు వీరి ముగ్గురు గురించి చెబుతున్న మాటను మనం చదివితే నిర్గమకాండము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదవండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మీరు చదివితే, మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవిరిచెను. చూడండి, మోషే గారికి దేవుని పరిచయం చేసుకుంటూ దేవుని గురించి తెలియజేస్తూ ఆయన చెబుతున్న ఆ పరిచయ విషయాన్ని మనం పరిశీలిస్తుంటే ఎవరిని ఎవరిని తీసుకొస్తున్నారో చూశారు. నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను అంటున్నాడు. చూడండి, ఆయన గురించిన విషయాన్ని లోకానికి చెప్పడానికి ఎవరిని వాడుతున్నాడో చూడండి. ఇంకొక విషయాన్ని మనం పరిశీలిస్తానండి, వీరి దేవుడిని అనిపించుకున్నటకు దేవుడు సిగ్గుపడలేదంట. అంత గొప్పగా ఉన్నారు వాళ్ళు. నేను అబ్రహాము దేవుడను, చూడు అబ్రహాము నన్ను నమ్ముట వలన అబ్రహాము జీవితం ఎలా మారిందో. నేను ఇస్సాకు దేవుడను, చూడు ఇస్సాకు నన్ను ఆశ్రయించుట వలన ఇస్సాకు ఎంత గొప్ప స్థానంలో ఉన్నాడో. తన బాల్యం మొదలుకొని తన మరణాంతరం వరకు ఆయన ప్రవర్తన ఎలా ఉందో చూడు. నేను యాకోబు దేవుడను, యాకోబుతో నేను సెలవిచ్చిన తర్వాత, యాకోబును నేను మార్చిన తర్వాత తన జీవితాన్ని చూడు, వీళ్ళ దేవుడను నేనని వీళ్ళని చూపించి గొప్పగా చూపించుకుంటాడు దేవుడు ఈ లోకానికి ఆయన్ని. వీరి దేవుడిని అనిపించుకున్నటకు ఆయన సిగ్గుపడలేదంట. మరి ఈరోజు దేవుడు మనల్ని చూపించి వీళ్ళ దేవుడను నేను ఇంత గొప్పగా ఉన్నానని మన గురించి ఆయన మనల్ని చూపించి ఈ ప్రపంచానికి మన గురించి చెప్పుకునేంత స్థితిలో మనం ఉన్నామా? మన గురించి ఆయన చెప్పుకోవడానికి సిగ్గుపడని స్థితిలో ఉన్నాడా? సిగ్గుపడే స్థితిలో ఉన్నాడా? ఆలోచించండి. ఆయన మన గురించి చెప్పడానికి సిగ్గుపడుతున్నాడా? సిగ్గుపడకుండా అబ్రహాం గారి గురించి చెప్పిన విధానంగా, ఇస్సాకు గారి గురించి చెప్పిన విధానంగా, యాకోబు గారి గురించి చెప్పిన విధానంగా చెబుతున్నాడు దేవుడు? చెప్పగలడా? చెప్పే స్థితిలో మనం ఉన్నామా? అలా ఉండాలని ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. యాకోబు గారి జీవితాన్ని చూడండి. తన కుటుంబాన్ని దేవునిలో పెంచడానికి ఆయన చాలా ప్రయత్నం చేశాడు. దేవునికి బలిపీఠాలను కట్టించాడు. దేవుని కోసం ఆలోచిస్తూ దేవుని ఉద్దేశాలను ఎంత గొప్పగానో ఆయన నెరవేర్చాడు. అందుకనే దేవుని దృష్టికి యాకోబు గారు ప్రియుడయ్యారు. నీవు కూడా నీ కుటుంబాన్ని దేవునిలో చక్కగా కట్టుకోవడానికి ప్రయత్నించి, దేవుని ఉద్దేశాలను నువ్వు నెరవేరుస్తూ, దేవుని పని కోసం నువ్వు కష్టపడుతూ, దేవునిని గొప్ప చేయడానికి నీ జీవితాన్ని నువ్వు పణంగా అర్పిస్తే నిన్ను చూసి కూడా దేవుడు ఏమంటాడంటే, నీవు నా దృష్టికి ప్రియుడవు అంటాడు. ఇది యాకోబు గారి జీవితం కనబడితే, రెండో వ్యక్తిగా బైబిల్లో దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన గురించి కూడా దేవుడు ఏమని తెలియజేస్తున్నాడో ఒకసారి మీరు చూడగలిగితే దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదవండి. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ఒకసారి మీరు చదవగలిగితే దేవుడే స్వయంగా దానియేలు గారి గురించి ఏమని సెలవిస్తున్నాడో చూడండి. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. ప్రియమైన దేవుని పిల్లలారా చూడండి, దానియేలు గారితో దేవుడేమని మాట్లాడుతున్నాడు. దానియేలు నీవు నాకు బహుప్రియుడవు అంటున్నాడు. చూడండి, దానియేలు గారు దేవునికి ఎవరంట? బహుప్రియుడు. దానియేలు గారు దేవుని దృష్టికి బహుప్రియుడు ఎలా అయ్యాడు? అసలు ఆయన జీవితంలో ఏం జరగడం వలన దేవునికి ఎంత దగ్గరయ్యాడు, దేవుని దృష్టిలో ఎంత గొప్పవాడయ్యాడు అంటే, దానియేలు గారండి మాదియా పారసీక దేశంలో నివసిస్తున్నప్పుడు ఆయన జీవితాన్ని చూస్తున్న కొందరు ఆయనంటే పడని వారు ఏం చేస్తున్నారంటే ఆయనను ఎలా అయినా కానీ చంపించాలని ఆయన మీద కుట్ర పన్నుతున్నారు. దానియేలు గారి జీవితాన్ని చూస్తున్నప్పుడల్లా వీళ్ళకి ఏం కనబడుతుందంటే, దానియేలు గారు ఎక్కువగా దేవునితో గడుపుతున్నాడు, ఎప్పుడు చూసినా ప్రార్థన చేసుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా దేవునితో సంబంధాన్ని కలిగే ఉన్నాడు, కాబట్టి ఎలాగైనా కానీ దానియేలును దెబ్బ కొట్టాలి అని కుట్ర పన్ని, భక్తిగా ఉన్నాడు కాబట్టి, దేవునితో ఉన్నాడు కాబట్టి దైవ విషయముతోనే దానియేలును దెబ్బ కొట్టాలి అని ఆలోచించి రాజు దగ్గరికి వెళ్ళి, రాజు దగ్గరికి వెళ్ళిన వీరు రాజు యొక్క దైవం అనుకొని నిలబెట్టిన ప్రతిమను చూపిస్తూ దానియేలు గారిని ఇరికించి ఎలాగైనా దానియేలు గారిని చంపించాలని ఒక కుట్ర పన్ని ఒక తీర్మానాన్ని రాపిస్తున్నారు. నీవు నిలబెట్టిన ప్రతిమకు అందరూ మొక్కుతున్నారు, కానీ రాజా దానియేలు అనబడిన వాడు ఒకడున్నాడు, అతడు మొక్కట్లేదని దానియేలు మీద మాటలు చెప్పారు, కుట్ర పన్నారు దానియేలు గారిని చంపించాలని.
దైవ విషయములో చాలా నిష్టగా ఉన్న వ్యక్తిని దైవ విషయంలోనే దెబ్బ కొట్టాలని రాజు దగ్గరికి వచ్చి దైవాన్ని చూపించి దెబ్బ తీయాలని కుట్ర పన్నారు వీళ్ళు. ఇలా కుట్ర పన్నాడన్న విషయాన్ని తెలుసుకున్న దానియేలు గారు రాజు దగ్గరికి వచ్చి రాజు దగ్గర కూడా దేవుని గొప్పతనాన్ని చూపించడానికి నిలబడి దానియేలు గారికి ఇక దేవుడు అంటే ఎంత ఇష్టమో, దానియేలు గారికి దేవుని మీద ఉన్న భక్తి ఎంత గొప్పదో అగో ఆయన కనపరిచి రాజు ఎదుట నిలబడ్డాడు. రాజు వేసిన శిక్షను భరించడానికి ఇష్టపడ్డాడు. సింహాల గృహలోనికి వెళ్ళాడు. గుహలోనికి వెళ్ళిన తర్వాత దేవుని శక్తిని ఆ రాజుకు తెలియజేసి తెలియజేసిన దానియేలు గారు ఏం చేశాడో తెలుసా అండి? సింహాల గుహల నుంచి బయటకు రావడమే కాదు, బయటకు వచ్చిన తర్వాత దానియేలు దేవుడే నిజమైన దేవుడు, దానియేలు నమ్మిన దేవుడు అందరి దేవుడు, దానియేలు దేవుడు పూజనీయుడు, ఆయన చాలా గొప్పవాడని దేవుని గొప్పతనాన్ని అనేక దేశాలకు ప్రకటన చేసేలా చేయడానికి దానియేలు గారు నిలబడ్డాడు. దానియేలు గారు దేవుని విడిచిపెట్టి రాజాజ్ఞకు లోబడిపోయి ప్రతిమకు మురుక్కుంటే దానియేలు గారి గురించి ఎలాగ రాయబడేది కాదండి. దానియేలు గారి గురించి ఎలాగూ చెప్పబడేదే కాదు. దేవుని దృష్టికి ప్రియుడిగా ఎంచబడేవాడే కాదు. ఆయన నిలబడ్డాడు, దేవుని పక్షంగా నిలబడ్డాడు. ఎన్ని శ్రమలు వచ్చి నిలబడ్డాడు. సింహాల ముందున్నా కానీ ధైర్యం తెచ్చుకున్నాడు. దేవుడే దిక్కనుకున్నాడు. దేవుని మీద ఆధారపడ్డాడు. బయటకు వచ్చాడు. ఈ దేవుడే గొప్పవాడు, ఈ దేవుడే నిజమైన దేవుడని ఈ రాజు ద్వారానే తాకీదులను అందరికీ పంపించేలాగా చేశాడు. ఇంత గొప్ప స్థానంలో నిలబడ్డాడు కాబట్టి దానియేలు గారిని చూసి దేవుడు అంటున్నాడు, దానియేలు నీవు బహుప్రియుడవు అంటున్నాడు. దానియేలు గారి దేవునికి ఎవరంటండి? బహుప్రియుడు. దేవుని కోసం నిలబడిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి దేవుని దృష్టికి ప్రియుడయ్యాడు. మరి నీవు నేను మన వలన మన దేవుడే గొప్పవాడని లోకానికి తెలియపరచబడుతుందా? మన వలన మన దేవుని గొప్పతనం ఈ ప్రపంచానికి తెలియపరచబడుతుందా? ఏదో కొద్దిసేపు వెళ్ళాము, ఆరాధనలో కూర్చున్నాం, విన్నాము, వచ్చేసాం, మరలా ఆరాధనకి వెళ్ళి మన భక్తి మనం చేసుకుంటే సరిపోతుందిలే అనుకుంటూ ఎంతవరకు ఇక్కడికే పరిమితం అయిపోతున్నామా? మనము దేవుని నమ్ముకున్న తర్వాత మన దేవుడు ఎంత గొప్పవాడో లోకానికి చాటి చెప్పే స్థితిలో మనం ఉంటే మనం కూడా దానియేలు గారిలాగా దేవునికి ప్రియులుగా మార్చబడతాం. ఏమండి, మనం ఆలోచిస్తూ వస్తుంటే యాకోబు గారు కానీ దానియేలు గారు కానీ దేవుని చేత సాక్ష్యం పొందుకుంటూ దేవుని చేత చెప్పించుకుంటున్న మాట చూడండి. నీవు నా దృష్టికి ప్రియుడవు, నీవు నా దృష్టికి బహుప్రియుడవని వాళ్ళు చెప్పించుకుంటున్నారంటే, వాళ్ళు ఆ మాటను అనిపించుకుంటున్నారంటే అలాంటి పరిస్థితుల్లోనికి రావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు దేవుని కోసం. ఆ కష్టం మనలో ఉంటే మనం కూడా దేవుని పక్షంగా నిలబడదాం. మనం దేవుని పక్షంగా నిలబడితే దేవుని గొప్పవాడిగా ప్రపంచానికి చూపిస్తాం. దేవుని గొప్పవానిగా ప్రపంచానికి చూపిస్తే దేవునికి ప్రియులుగా మార్చబడతాం. మూడవ వ్యక్తిగా మనం చూస్తే మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడండి. భూమి మీదకి ఆయన ఆయన వచ్చి వచ్చిన ఆయన దేవుడంటే ఎంత గొప్పవాడో చూపించాడు. అప్పటి వరకు సమాజంలో ఒక ఆలోచన ఉంది, యేసు ప్రభు వారు సమాజంలోనికి వచ్చిన తర్వాత సమాజంలోనికి దేవుని గురించిన విషయాలను సరికొత్త కోణంలో చూపించాడు. సమాజం ఒకలాగా ఆలోచిస్తుంటే, ఒరి మీ ఆలోచనలో తప్పురా బాబు, దేవుడు ఎలా ఉంటేవాడు, దేవుడు ఎంతో గొప్పవాడు, మన తండ్రి చాలా మంచోడు, చాలా గొప్పవాడని దేవుని గురించి విషయాలను ఎంత చక్కగా తెలియపరిచాడో చూడండి. పరలోకముందున్న కన్న తండ్రిని భూమి మీద మహిమపరిచాడు ప్రభువు. అందుకనే ప్రభువును చూసిన తండ్రి ఏమంటాడో తెలుసా? ఆ మాటను కూడా మీరు చూడండి. ప్రభువును చూసిన తండ్రి ఎంత మురిసిపోతుంటున్నాడో చూడండి. మత్తయి గారు రాస్తున్న మాటలోనికి వెళ్ళి మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడో వచనం ఒకసారి చదవండి. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేడో వచనం ఒకసారి మీరు చదివితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి పరలోకములో ఉన్న కన్న తండ్రి ఏమని మాట్లాడుతున్నాడో చూడండి. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆకాశము నుండి ఒక శబ్దం వస్తుంది. ఆ శబ్దము రప్పిస్తున్నది ఎవరంటే పరలోకములో ఉన్న కన్న తండ్రి. ఆ కన్న తండ్రి ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే భూమి మీదకి వచ్చిన ప్రభువు గురించి. ఏమని? ఈయనే ఈయనే నా ప్రియ కుమారుడు అంటున్నారు చూడండి. ప్రభువును చూపిస్తూ ప్రభువు గురించి మాట్లాడుతూ ఈయనే నా ప్రియ కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు కూడా తండ్రైన దేవునికి ప్రియుడు. యేసుక్రీస్తు వారు తండ్రిని దేవునికి ప్రియుడిగా ఉన్నాడు. ఎలా ఉండగలిగాడంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వారిలో గొప్పవాడు యేసుక్రీస్తు వారు, మొట్టమొదటి వాడు ఆయన. అటువంటి ఇగో స్థితిలో ఉన్నాడు కాబట్టి తండ్రికి ప్రియుడిగా ఎంచబడ్డాడు. నీవు నా ప్రియ కుమారుడు అని యేసుక్రీస్తు వారు తండ్రి చేత పిలిపించుకుంటున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఎన్ని శ్రమలు అనుభవించాడు. తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి తన ఇష్టాలను వదులుకున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తన ప్రాణాన్నే పణంగా పెట్టేశాడు. ఎన్నో అవమానాలు భరించాడు. ఇగో నిన్ను రక్షించడానికి వచ్చానని అందరితో మాట్లాడుతుంటే నువ్వు మాకు అక్కర్లేదని హేళన చేయబడ్డాడు. ప్రభువును ఇగో ఎంతగా దూషించారో మనకు తెలియని విషయం కాదు, ఆయన సహించాడు. ఇలా సహించాడు కాబట్టి దేవునికి ప్రియుడిగా ఎంచబడ్డాడు. మరి మనం ఏం చేస్తున్నాం? మనం దేవునికి ప్రియులుగా ఎంచబడే స్థితిలో ఉన్నామండి. మనం కూడా ఇలా మారాలి. దేవునికి మనం ప్రియులుగా మారాలి. ఇలాంటి కోణంలోనికి మనం వచ్చినప్పుడు యాకోబు గారిలాగా, దానియేలు గారిలాగా, ముఖ్యంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలాగా ఎలా అయితే ఎప్పుడైతే మనం బ్రతకడం ప్రారంభించామో, దేవుని కోసం ఎప్పుడైతే మనం నిలబడ్డామో, మనం కూడా దేవునికి ప్రియులుగా ఎంచబడతాం. దేవుడు మనల్ని చూసి కూడా మీరు నా ప్రియులని మనల్ని కూడా పిలుస్తాడు. అలా మనం పిలిపించుకునే స్థితిలోకి రావాలంటే ఇప్పటి వరకు మనం చూసిన ఈ జీవితాలను మనం కలిగి ఉంటూ మనం కలిగి ఉండవలసిన లక్షణాలు ఏంటి అనేది మనం చూసి అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ కొలసి సంఘంతో ఇగో కొలసి సంఘానికి ఒక పత్రిక రాస్తూ ఏమని తెలియజేస్తున్నాడు చూడండి. కొలసి పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదవగలిగితే దేవునికి ప్రియులుగా ఎవరైతే మారాలని అనుకుంటున్నారో వారందరూ కలిగి ఉండవలసిన లక్షణాలను పౌలు గారు తెలియజేస్తున్నారు. చూడగలిగితే, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. చూసారండి, దేవుడు ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడో చూడండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా దేవుని చేత ఏర్పరచబడిన వారు ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే పరిశుద్ధులుగా ఉన్నారు. ఇలా పరిశుద్ధులుగా దేవుని చేత ఏర్పరచబడిన వారు దేవునికి ప్రియులుగా ఉన్నారు. అలాంటి వారికి తగినట్లుగా మీరు ఉండాలి, మీరు కూడా ప్రియులుగా మారాలి. అంటే మీరేం చేయాలంటే మీరేం చేయాలంటే జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోవాలి. ఈ లక్షణాలన్నింటినీ మనం ధరించుకున్న నాడు మనం కూడా దేవునికి ప్రియులుగా మారుతాం. నిజంగా మనం ఆలోచిస్తానండి, ఈ లక్షణాలన్నీ ఎవరిలో కనబడతాయి అంటే యేసుక్రీస్తు వారిలో కనబడతాయి. ఈ లక్షణాలన్నీ దేవుని పరిశుద్ధులలో కనబడతాయి. అలాగూ వారు కలిగి ఉన్నారు కాబట్టి దేవునికి ప్రియులుగా మార్చబడ్డారు, దేవునికి ప్రియులుగా ఎన్నుకోబడ్డారు. ఈరోజు మనం కూడా దేవునికి ప్రియులుగా మారాలంటే ఇప్పుడు మనం చదువుకున్న వీటినన్నిటినీ మనము నోటితో కాక మన జీవితంలో చూపించాలి. ఎప్పుడైతే మనం మన జీవితంలో వీటన్నిటిని కనపరుస్తామో మనం కూడా దేవునికి ప్రియులుగా మారుతాం. అలా మారిన రోజు ఎనలేని సంతోషం మన జీవితాలకి, ఎనలేని మేలులు మనం పొందుకుంటాం. మేలులు పొందుకునే స్థితిని మనకి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకు, ఎప్పుడు అంటే ఇగో ఈ లోకములో దేవునికి ప్రియులుగా బ్రతికిన వారికి పరలోకములో ఉండే ధన్యత చాలా శ్రేష్టమైనదండి. దేవునికి మనం ప్రియులైన వారిగా మారితే పరలోకములో మనకు వచ్చే మేలు కానీ మనకు వచ్చే ఆ యొక్క పరిస్థితి కానీ చాలా గొప్పగా ఉంటుంది. అలాంటి గొప్ప స్థితిలోనికి నీవు నేను చేరాలని దేవుడు అంటున్నాడు. మీరు ఉన్నవారందరిలో నాకు ప్రియులుగా మారండి, నాకు ప్రియులుగా మారాలి, అలాంటి వారిని చూడండి అని ఈ భక్తుల జీవితాలన్నిటిని మన ముందు చూపిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు విన్నాం విన్నా మనం ఏదో టైంపాస్గా వినడం కాదు, ఏదో వినాలిగా అన్నట్లుగా వినడం కాదు. వింటున్న మనము వీటినన్నిటినీ మన జీవితంలో చూపిస్తే దేవునికి ప్రియులుగా మనం కూడా మారుతాం.
ఇదే విషయాన్ని మరొకసారి ఎప్పుడైనా మనం ప్రశ్నించుకుంటే, మన జీవితాల్లో మనం ప్రశ్నించుకుంటే, వారెవరో కాదు, నేను కూడా దేవునికి ప్రియుడనే అని నీవు నేను చెప్పగలుగుతాం. అలాంటి స్థితిలోనికి నీవు నేను రావాలి. దేవునికి ప్రియులుగా మనందరం మారిపోవాలి. మారిపోయిన మనమందరము దేవునితో తరతరాలు యుగ యుగాలు పరలోకములో నివసించాలి. అటువంటి ధన్యతను మనందరం పొందుకోవాలి. అలాంటి పరిస్థితులకి మనందరం చేరుకునేలాగున పరమతండ్రి సహాయం చేయలాగున అనే శ్రేష్టమైన పాదాలు పట్టుకొని మన బ్రతుకులు మనము ఇలాగ సిద్ధపరచుకుంటూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. దేవుని సహాయాన్ని వేడుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరి తలలో ఉంచి ప్రార్థనలు ఏకీభవించండి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన పరమ తండ్రి దేవా, ఇప్పటి వరకు మీ సమయాన్ని మాకు ప్రసాదించి విలువైన మీ విషయాలు నేర్చుకునే భాగ్యము దయచేశారు. దేవా, వింటున్న మేము కేవలం వినడానికి మాత్రమే పరిమితులు కాక వింటున్న ప్రతి మాటను ఆలోచించి అర్థం చేసుకొని అనుసరించి మీకు తగినట్లుగా మేము బ్రతికే భాగ్యము దయచేయండి. మీకు ప్రియులుగా మేము బ్రతకాలి. మీకు ప్రియులైన వారిని మా ముందు పెట్టారు తండ్రి, వారి వల్లే మేము బ్రతకాలి. మీ సహాయాన్ని మాకు దయచేయండి. మా జీవితాల్లో మంచి పెను మార్పులు కలిగించి ఉన్నతమైన మీ నామమునకు మహిమను తెచ్చే పిల్లలుగా జీవించే భాగ్యము దయచేయండి. మీ మాటలు విన్న మీ పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలను మీరే దీవించండి. మీ సహాయం దయచేయండి. మరొకసారి మీ సహాయం చేత మేమందరం ఇలా కలుసుకొని మీ మాటలు వినే కృపను మాకు ప్రసాదించమని వేడుకుంటూ ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన విన్నపములన్నీ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు దేవుని యొక్క విలువైన విషయాలను శ్రద్ధగా ఆలకించిన దేవుని పిల్లలైన మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, దేవాతి దేవుని ఉద్దేశాలు తెలుసుకుంటున్న మీరందరూ వింటమే కాదు, వింటున్న వాటిని మరొకసారి ఆలోచించి వాటిని అనుసరించి జీవించండి. దేవునికి ఇష్టకరంగా జీవించండి. దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ మీ కుటుంబాలను సర్వ సమృద్ధితో దీవించాలని దేవుణ్ణి కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.